ఒంటిమిట్ట మండలం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 20 విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక విచ్చేసిన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి, అలాగే గౌరవ డిస్ట్రిక్ట్ విజిలెన్స్ ఆఫీసర్ గారికి, క్యూసీ సార్ గారికి, వేదిక మీద ఉన్న అధికారులందరికీ కూడా మా సామాజిక తనిఖీ బృందం తరఫున ధన్యవాదములు. ఒంటిమిట్ట మండలం 20 విడత సామాజిక తనిఖీకి సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 657 వర్కులకు గాను 4,81,79,185 రూపాయలు. అలాగే పంచాయతీరాజ్ శాఖ వారు చేపట్టిన 25 పనులకు సంబంధించి 15,55,058 రూపాయలు. అలాగే సర్వశిక్ష అభియాన్, అలాగే కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి ఒక్క పనికి సంబంధించి 15,046 రూపాయలు. అలాగే ఫారెస్ట్ పనికి సంబంధించి రెండు పనులకు సంబంధించి 2,21,293 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. వీటి అన్నిటికి సంబంధించి గత నెల 19వ తారీఖు నుంచి సామాజిక తనిఖీ నిర్వహించి గ్రామ సభలు కండక్ట్ చేసి నివేదికను ప్రజావేదికలో ఉంచడం జరుగుతుంది.